Hi students, welcome back to my channel. AP EAPCET 2025 examination అయితే అయిపోయింది. మరి 7 షిఫ్టుల్లో అయిపోయింది. 21st నుంచి 21st to 27th engineering examination అయిపోయింది. రెస్పాన్స్ కీ కూడా వచ్చిన master question paper with preliminary key కూడా రిలీజ్ అయిపోయింది. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా మీ యొక్క రెస్పాన్స్ షీట్ చూసి response sheet and answer sheet match చేసుకుని మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మరి ఆ మార్క్స్ అన్నీ కరెక్టేనా, ఫైనల్గా అదే మార్క్స్ ఉంటాయా? సపోజు ఒక స్టూడెంట్కి 50 మార్కులు వస్తే 50 వస్తాయా, 60 మార్కులు వస్తే 60 వస్తాయా, 70 మార్కులు వస్తే 70 వస్తాయి? ఈ వీడియోలో కొద్దిగా బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మరి ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమంది ఆల్రెడీ వచ్చేసినాయి కదా, మరి మాస్టర్కి మా question paper with preliminary key response sheet కూడా వచ్చేసింది. మీకు ఇది క్లిక్ చేసినట్లయితే రెస్పాన్స్ షీట్ వస్తుంది. ఇది మాస్టర్కి ప్రిలిమినరీ కీ రావటం జరిగింది. రిజల్ట్స్కి ముందు మనకి ఈ రోజు అయితే ప్రిలిమినరీ కీ అయితే రెస్పాన్స్ వచ్చేసింది. Preliminary key and response sheet కూడా రిలీజ్ అయిపోయింది. మరి ఒక స్టూడెంట్స్కి మనకి ఆల్రెడీ ఎగ్జామినేషన్ ఎంత 160 మార్కులకు జరిగిద్దమ్మా. 160 మార్కుల్లో ఒక స్టూడెంట్స్కి 120 మార్కులు వస్తాయి, 130 మార్కులు వస్తాయి, 140 మార్కులు వస్తాయి. అదేవిధంగా కొంతమందికి 60 మార్కులు వస్తాయి, కొంతమందికి 50 మార్కులు వస్తాయి. సరే, ఈ మార్కులన్నీ నిలబడతాయా లేదా అంటే మరి నిలబడవు. ఎందుకు నిలబడవు? మీకు అర్థమైంది కదా, మన ఎగ్జామినేషన్ సింగిల్ డే ఎగ్జామినేషన్ కాదు. ఇది సింగిల్ డే ఎగ్జామినేషన్ కాదు. సపోజ్ నీట్ ఉంది, మరి ఇంటర్మీడియట్ ఉంది, academic examination single day examination, అన్ని సింగిల్ డే ఎగ్జామినేషన్ జరుగుతాయి. ఇక్కడ మల్టిపుల్ షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరుగుతుందమ్మా. మల్టిపుల్ షిఫ్టుల్లో సపోజ్ రోజుకి 2 షిఫ్టుల్లో, రోజుకి 21st morning evening, అదేవిధంగా 27th morning afternoon, ఇలా 22nd morning afternoon, 23rd morning afternoon, ఇలా డిఫరెంట్ షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరగటం వల్ల ఏంటంటే కొంతమంది పిల్లలకి ఒక్కొక్కసారి పేపర్ ఈజీగా రావచ్చు, ఒక షిఫ్ట్లో మార్నింగ్ ఈజీగా రావచ్చు, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టఫ్గా రావచ్చు, మరి ఆఫ్టర్నూన్ టఫ్గా రావచ్చు, మార్నింగ్ ఈజీగా రావచ్చు, మోడరేట్, ఇలా జరుగుతూ ఉంటాయి. ఇలా జరిగినప్పుడు ఏమవుతుంది, ఈజీగా వచ్చిన పిల్లలకి మార్క్స్ ఎక్కువ వస్తాయి, టఫ్గా వచ్చిన పిల్లలకి మార్క్స్ తగ్గుతాయి. ఇది చాలా అన్యాయం జరిగింది పిల్లలకి, చాలా మరి సమన్యాయం జరగదు. ఈ సమన్యాయం చేయటాని కోసము వీళ్ళు ఏం చేశారంటే నార్మలైజేషన్ అనే సూత్రం ఫాలో అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా నార్మలైజేషన్, JEEలో కూడా, JEE Main లో కూడా నార్మలైజేషన్ సూత్రం ఫాలో అవుతారు. JEE Main కూడా మనకి 3 రోజులు 4 రోజులు డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్టులు, మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్టుల్లో జరగటం జరుగుతుంది. ఈ నార్మలైజేషన్ అంటే ఏంది, ఎందుకు చేస్తారనేది ఒక్కసారి మన వీడియోలో ఇక్కడ ఇచ్చాడు కదా. వీళ్ళు వెబ్సైట్లో మరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నార్మలైజేషన్ ప్రొసీజర్, మన ప్రొసీజర్ ఈ ప్రొసీజర్ ఎంపీసీ బైపీసీ స్ట్రీమ్కి మనకి 19 నుంచి 27వ తారీఖు మల్టిపుల్ సెషన్స్లో ఎగ్జామినేషన్ జరిగింది. Further it is adapt normalize to eliminate any such variations in difficulty level of various sessions. అంటే ఈజీగా వచ్చిన వాళ్ళకి ప్రాబ్లం లేదు, మరి టఫ్గా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంది? దాన్ని ఏంది ఎలిమినేట్ చేస్తాకి ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ వాడతారు. Normalization used in Indian context process of ensuring student neither advantage or disadvantage difficulty exam, అంటే సమన్యాయం చేస్తారంట. Normalization process ranks on all candidate across sessions comparable. In any normalization marks easier session may be reduced marginally. కొద్దిగా సపోజ్ ఇక్కడ చూసాడు, క్లియర్గా ఇచ్చాడు. ఇక్కడ నార్మలైజేషన్ ప్రాసెస్లో ఏం జరిగిందంటే marks of easier session may be reduced marginally. Suppose ఒక స్టూడెంట్కి మరి ఈజీ పేపర్ వచ్చిందమ్మా, ఈజీ పేపర్ వచ్చింది, ఆ స్టూడెంట్కి 110 మార్కులు వచ్చినాయి. మరి ఆఫ్టర్నూన్ నుంచి ఇప్పుడు టఫ్గా వచ్చేసింది, ఆ స్టూడెంట్కి 60 మార్కులు వచ్చినాయి. ఒక స్టూడెంట్కి ఈజీ స్టూడెంట్స్కి 110 రావటం జరిగింది, ఒక స్టూడెంట్కి టఫ్గా ఉంటే 60 రావటం జరిగింది. ఈ normalization process the easier session may be reduced marginally, the marks of either harder paper increase marginally, అంటే మార్జినల్గా ఇంక్రీజ్ చేయటం అయితే జరుగుతుంది. సపోజు ఇక్కడ ఉంది కదా, మరి ఈజీ పేపర్లో ఒక స్టూడెంట్స్కి అదే స్టూడెంట్కి 70 వచ్చినాయి, మరి అదే ఒక స్టూడెంట్కి 60 వచ్చినాయి. ఇక్కడ ఏం చేస్తారు, 5 మార్కులు కలుపుతారు, 5 మార్కులు కలిపితే 65. ఇక్కడ ఏంటంటే 5 మార్కులు యాడ్ చేస్తారమ్మా, ఇక్కడ 65. చూసారా, సమన్యాయం జరిగిద్ది. దీన్నే నార్మలైజేషన్ ప్రాసెస్ అంటారు. The normalization rank all is easy షిఫ్ట్లో reduced marginally, harder షిఫ్ట్లో increased marginally. ఇది global level depending on the average performance of each session అనమాట. అసలు పెర్ఫార్మెన్స్ మరి హార్డు ఈజీ అని ఎట్లా డిసైడ్ చేస్తారు సార్ అంటారు. అది పెర్ఫార్మెన్స్ ఆఫ్ the స్టూడెంట్స్ని బట్టి ఆధారపడి ఉంది. ఇది ఏపీ నార్మలైజేషన్ ప్రాసెస్లో ఒక ఫార్ములా వాడతారు. Normalization process average standard deviation తీసుకుంటారు, total average global GMS ఇట్లా, మరి marks obtained by candidate SMS, ఇలా ఫార్ములు ఎస్ఎంఎస్ జిఎంఎస్ అంట, average plus standard deviation, average plus standard deviation, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములాస్ కంప్యూటరైజ్డ్ చేసేస్తారు. The weightage of assigned merit marks 75% of 25% intermediate. మీకు అందరికీ తెలుసు కదా. మరి మనకి 160 మార్కుల్ని 75 మార్కులకు చేస్తారు. మరి 600 మార్కుల్ని 25 మార్కులకు కన్వర్ట్ చేసి 100 మార్కులు చేస్తారు. దీనికి వెయిటేజ్ ఇచ్చి 25% మార్క్స్ అయితే రావాల్సి ఉంది. ఇది స్టూడెంట్స్ మరి నార్మలైజేషన్ ప్రాసెస్. మీ మార్క్స్ అయితే ఈజీ షిఫ్ట్లో కొంచెంగా తగ్గొచ్చు, టఫ్ షిఫ్ట్లో కొద్దిగా మార్క్స్ పెరిగే అవకాశం ఉంది. All the best. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఫార్ములా ఇచ్చాడు, యావరేజ్ స్టాండర్డ్ శాంపిల్ డేటా.
ఒక సెషన్లో ఈ విధంగా వచ్చినాయి, ఒక సెషన్లో ఈ విధంగా వచ్చినాయి, సెషన్ 3లో సెషన్ 4లో ఈ విధంగా వచ్చినాయి, డిఫరెంట్ మల్టిపుల్ సెషన్స్. ఈ మల్టిపుల్ అందుకనే మనకి ఏంటంటే పాయింట్ల్లో మార్క్స్ వస్తాయమ్మ, గుర్తుపెట్టుకోండి. మార్క్స్ పాయింట్ల్లో ఉండటం అయితే జరుగుతుంది. ఈ పర్సంటేజ్లో ఉంటాయి. Example normalized marks in session 1. Suppose ఇక్కడ చూడండి, సెషన్ 1లో యాక్చువల్ మార్క్స్ 0 వచ్చినాయి, నార్మలైజ్డ్ పర్సన్ -46, ఫిజిక్స్లో 0 వచ్చినాయి. ఇక్కడ ఒక స్టూడెంట్ క్యాండిడేట్, ఒక స్టూడెంట్ 1 స్టూడెంట్ 2కి యాక్చువల్ మార్క్స్ 8 వచ్చినాయి, నార్మలైజేషన్ తర్వాత తగ్గిపోయినాయి. ఇక్కడ 3 వచ్చినాయి, 6 వచ్చినాయి. యాక్చువల్ మార్క్స్ ఇవి 16. ఈ విధంగా మీకు వచ్చిన మార్క్స్ మారే అవకాశం ఉంది. All the best student, thank you, bye.